అస్మద్గురుభ్యో నమః. ఈరోజు ఏకాదశి కాబట్టి పరమాచార్య స్వామి వారు ఏకాదశి ఉపవాసం ఎలా చేశారో, ద్వాదశి పారణ ఎలా చేశారో తెలుసుకోబోయే ముందు పరమాచార్య స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ రోజు ద్వాదశి కొద్ది గంటలు మాత్రమే ఉంది. ఈలోపే శ్రీమఠం సిబ్బంది శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారి యొక్క పూజకు సామగ్రి సిద్ధం చేసేయాలి. వంటవారు నైవేద్యం సిద్ధం చేయాలి. ఇది కాక పరమాచార్య స్వామివారు తమ నిత్య అనుష్ఠానం ముగించి ద్వాదశి ఘడియలు దాటకుండా పారణ చేయాలి. తెల్లవారుజాము 3 గంటలు స్వామివారు యథావిధిగా మేల్కొన్నారు. కానీ మఠం సిబ్బంది వంటవారు మాత్రం గాఢ నిద్రలో ఉన్నారు. శాస్త్ర ప్రకారం నిద్రించే వారిని లేపకూడదు. వారు లేచి స్నాన సంధ్యలు ముగించి ద్వాదశ ఘడియలో సర్వం సిద్ధం చేసేయాలి. స్వామివారు శాస్త్ర నియమాన్ని ఉల్లంఘించకుండా వారిని నిద్రలేపాలి. ఎలాగా? స్వామివారు కావలివానిని రమ్మని సైగ చేశారు. అతను రాగానే నెమ్మదిగా, నువ్వు వెళ్ళి మన గోశాలలో ఆవుదూడను తీసుకొచ్చి సిబ్బంది గదిలోకి పంపు అని ఆదేశించారు. అంటే నిద్రపోతున్న వాళ్ళని లేపితేట చాలా దోషం కలుగుతుందిట. అందుచేత నిద్రించే వాళ్ళని కూడా లేపకూడదు. అందుకనే విశ్వామిత్ర మహర్షి శ్రీరామచంద్రమూర్తిని కూడా లేపేటప్పుడు కౌసల్య సుప్రజారామ పూర్వా సంధ్య ప్రవర్తతే లేపారు. అంటే ఓ కౌసల్యాతన్య, నీకు దైవ కార్యక్రమాలు చేసుకోవడానికి వేళవుతోంది లే అంటే దేవుని సంబంధంతో లేపాలి తప్పితే మరి ఏ ఇతర కారణానికి లేపకూడదనమాట. సరే, మహాస్వామివారు చెప్పినట్లుగా గోశాలలో ఉన్నటువంటి ఆవు దూడను తీసుకొచ్చి సిబ్బంది గదిలోకి పంపేశాడు ఆ కావలివాడు. లేకదూడ నిద్రిస్తున్న సిబ్బంది కాళ్ళను తొక్కుతూ అటు ఇటు పరిగెత్తుతోంది. ఈ శబ్దానికి సిబ్బంది అంతా కూడా నిద్ర నుంచి మేలుకున్నారు. వెంటనే వారు అప్రమత్తమై సమస్తము కూడా అంటే ద్వాదశి ఘడియలు దాటకుండానే మొత్తం అంతా కూడా పూర్తి చేశారు. మరి ఈ ద్వాదశి ఘడియకు ఉన్నటువంటి వైశిష్ట్యం మనకు కూడా తెలుసు. అంబరీషోపాఖ్యానంలో మనందరము కూడా ఇదివరకే విన్నాం కదా, ఈ కథలో తెలుసు. కాబట్టి ద్వాదశ ఘడియకున్న వైశిష్ట్యం అంబరీషోపాఖ్యానం మనకి తెలియచేస్తుంది. అందుకనే మహాస్వామి వారు కూడా ఈ ద్వాదశ ఘడియలు పూర్తవకుండానే వాళ్ళ చేత ఈ పనులన్నీ కూడా చేయించారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినోభవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.